హలో అండి అందరికీ, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో పెద్ద సైజ్ blouse వారు అంటే 31, 32, 35 అలా 38 పెద్ద సైజ్ బ్లౌజులు ఉంటాయి కదా, ఆ బ్లౌజులు వారు పైన షోల్డర్స్ ఫ్రంట్ వైపు జారిపోతూ ఉంటాయి. అసలు ఎందుకు జారిపోతాయి, అసలు రీజన్ ఏంటి, కటింగ్లో ప్రాబ్లమా స్టిచ్చింగ్లో ప్రాబ్లమా అంటే నేను ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తానండి. ఫస్ట్ అయితే నా వీడియోస్కి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బాగా అర్థమవుతుంది. బ్యాక్ పార్ట్ వల్ల కూడా ఫ్రంట్ వైపు బ్యాక్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ సరిగ్గా వేయకపోయినా సరే ఫ్రంట్ వైపు షోల్డర్స్ అనేవి జారిపోతూ ఉంటాయండి. వెనకాల పైకి ఎక్కేసినట్టు ఉంటుంది బ్యాక్ పార్ట్. అలా ఎక్కటం వల్ల ఫ్రంట్కి జారిపోవడం జరుగుతూ ఉంటుంది. అసలు బ్యాక్ పార్ట్కి డాట్స్ ఎలా స్టిచ్ చేస్తే స్టిఫ్గా ఉంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే షోల్డర్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి నేనైతే already original cloth, lining cloth ఇలా అటాచ్ చేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ అటాచ్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్లో మిడిల్లో చూసి ఆ మిడిల్లో చిన్న మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి చూసారు కదా, నేను ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. ఇలా స్ట్రైట్గా పట్టుకుని ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఇలా 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. డాట్ మనం ఎక్కడి వరకు స్టిచ్ చేయాలి అనుకుంటున్నాము అంటే 5 ఇంచెస్కి కంపల్సరీ స్టిచ్ చేయాలండి. డాట్ అనేది 5 ఇంచెస్ లెంత్ అయితే ఉండాలి. పెద్ద సైజ్ blouse వారికి ఖచ్చితంగా 5 ఇంచెస్ ఉండాలన్నమాట. ఇలా 5 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇంకొక సైడ్ కూడా మనకి ఇలా 5 ఇంచెస్ మార్క్ అయ్యేలా ఒకసారి ఇలా అద్దితే 2 సైడ్స్ మార్కింగ్ పడుతుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసేసుకుని మిడిల్లో స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసాం కదా, అటువైపు ఒక పావించు, ఇటువైపు ఒక పావించుకి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి డాట్ డ్రా అనేది. అదిగో చూసారు కదా, నేను 1 ఇంచ్ అయితే డ్రా చేశాను అనమాట. అటు ఒక పావించు, ఇటు ఒక పావించు అనమాట.
ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఏంటక్క, ఫ్రంట్ పార్ట్ వైపు షోల్డర్స్ జారిపోతే బ్యాక్ పార్ట్కి సంబంధం ఏంటి అని చాలామందికి డౌట్ అయితే రావచ్చు. ఉందండి, ఖచ్చితంగా రీజన్ అయితే ఉంది. బ్యాక్ పార్ట్ డాట్స్ స్టిఫ్గా ఉంటేనే లెగిచినట్టు ఉండదన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ మనం ఎందుకు పోస్తాం? స్టిఫ్గా ఉండటం కోసమే కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి డాట్సే లేకుండా మనం blouse అయితే కుట్టం కదా. అవి లేకుండా blouse కుట్టడం, ఒకవేళ కుట్టామనుకోండి, ఏ రీజన్ ఏం తెలియకుండా మీరు డాట్స్ ఎందుకు లాగుతున్నారు? ఏదో ఒకటి రీజన్ ఉంటేనే కదా మనం డాట్స్ అనేవి లాగుతున్నాం. స్టిఫ్గా ఉండాలనే కదా. ఇప్పుడు ఆ స్టిఫ్నెస్ ఎందుకు అసలు ఏంటంటే ఫ్రంట్ వైపు షోల్డర్స్ జారటానికి ఇది కూడా ఒక కారణం అయితే నేను చెప్తానండి. ఫ్రంట్కి షోల్డర్స్ జారకూడదు అంటే బ్యాక్ పార్ట్ డాట్స్ ఖచ్చితంగా స్టిఫ్గా ఉండాలి. ఇదైతే నేను మెయిన్గా చెప్తాను. ఇలా మనం డ్రా చేసుకున్నాం కదా మిడిల్లో లైను, ఆ మిడిల్ లైన్ ఇలా నేను పట్టుకొని ఎలా అయితే అటు పావించి ఇటు పావించి మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారమే పైకి లెంత్ 5 ఇంచెస్కి నేను ఇలా స్టిచ్ అయితే చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నేను చేసే వీడియోస్ మీకు యూజ్ అవుతుందంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా డాట్స్ రెండింటిని యాజ్ టీజ్గా మనం బ్యాక్ నెక్ ఉంది కదా, ఆ నెక్కి అటువైపు ఇటువైపు ఈక్వల్గా ఉందా లేదా అనేది కన్ఫామ్గా చూసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ డాట్స్ వల్లే ఫ్రంట్ షోల్డర్స్ జారిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.